పౌలు అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
వీడు ఇప్పుడు వచ్చింది.
మధ్యలో వచ్చిన శివ.
ఇప్పుడు దాకా ఏం చేసినవురా?
మనమేనా? విన్నేనా? అయ్యగారి టీం విన్. విన్ అయ్యి సంబరాలు జరుపుకుంటున్న మన టీము. ఈ అందరూ కూడా చక్కగా ఆడారు. ఓటమి గెలుపు అనేది ఒక టీమే తీసుకోవాలి కాబట్టి ఎవరు గెలిచినా గెలుపు అమ్మపాలెం గెలుపు. గణేష్ కమిటీ జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ మందిరం దగ్గర జై గణేష్ మహారాజ్ కి జై. సంబరాల్ని అంబరాన్ని సంబరం దాటిన వేళ, సంబరాన్ని అంబరం దాటిన వేళ అందరూ కూడా అదిగో చూసారా ఎట్లా విన్ అయ్యి వచ్చి చూస్తున్నారు.
మేమే గెలిచినాం.
సంతోషం అన్నమాట. ఏ గేమ్ ఆడినా కానీ విన్ అయితే ఆ సంతోషమే వేరు. మార్నింగ్ నుంచి కూడా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ ఆడి నైట్ 10:30 దాకా చక్కగా సెలబ్రేషన్ చేసుకున్న మన గణేష్ కమిటీ.
బాయ్
ఇంకా అన్నలందరూ ఉంటే ఇంకా బాగుండేది. అందరికీ బాయ్, గుడ్ నైట్. రేపు మార్నింగ్ తొందర లేవండి.
బాయ్.